Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. పెంచిన డబ్బులు కొత్త వారికి పాత వారికి ఎప్పుడు వస్తనేసి చాలా ఆతృత అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఇక వెంటనే మనం తెలుసుకునే ముందు స్కిప్ చేయకుండా అయితే వీడియో చూస్తేనే క్లారిటీగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా కొత్త వారికి, పాత వారికి, వృద్ధులకి, వితంతువులకు, ఒంటరి మహిళ 4,000, వికలాంగులకు 6,000 రూపాయలు, వీళ్ళకు కూడా ఇక ప్రతి ఒక్కరు కూడా హెచ్ఐవి బాధితులు 4,000, అలాగే చేనేత మగ్గం వాళ్ళకు కూడా, మగ్గం వాళ్ళకు కూడా, బీడీ కార్మికులు 4,000, వీరందరికీ కూడా ఎంపీసీ లింక్ చేసుకోవాలండి. పోస్ట్ ఆఫీస్లో కానీ మీ బ్యాంకులో కానీ పడుతున్నాయి, జమ అవుతున్నాయి. ఇప్పుడు మనకు జూన్ జూలై వరకు ఖచ్చితంగా అయితే మీకు అయితే రావడం జరుగుతుంది. ఈ పెంచిన డబ్బులతో సహా 4,000 నుంచి 6,000 రూపాయల వరకు ఎంపీసీ లింక్ చేసుకోవాలి. అలాగే పంట పొలాలు ఉన్న వారికి కూడా 3 ఎకరాలు ఉన్నా కూడా మీకు రావడం లేదండి. ప్రభుత్వ ఉద్యోగాలు మీ పిల్లలు పనిచేసినా కూడా మీకు రద్దు అవుతున్నాయి. 4 లక్షల మందికి అయితే ఇప్పుడు పాత వారికి కొత్త వారికి రద్దు అవుతున్నాయి. వెంటనే మీరైతే ఆధార్ కార్డ్, ఫోన్ నెంబర్ లింక్ చేసుకుని ఎంపీసీ లింకు చేసుకున్న వారికి మాత్రం బ్యాంకులో అయితే పడుతుంది. లైక్ చేయండి. Thanks for watching.